నువ్వు ఓటేస్తే ఎవరికి వేస్తావు?
చంద్రబాబు నాయుడికి.
ఏ దేనికి ఏం కావాలి నీకు?
సైకిల్ కావాలి.
సైకిల్ కావాలా? ఆ, సైకిల్ కోసం ఓటేస్తావా చంద్రబాబు నాయుడికి? సైకిల్ కొనిపెడతాడంటే నీకు నగ్గితే చెప్పాడా? ఎవరికి చెప్పు.
చంద్రబాబు నాయుడికి.
సరిగ్గా చెప్పు. నువ్వు వేస్తావా? ఓటు ఉందా నీకు? ఉందా?
బోలంత ఉంది, బోలుంది.
ఏం ఓటు ఉంది నీకు? గేమ్స్ ఓటా? గేమ్స్ ఓటు తర్వాత నీకెందుకు?
అది నాది.
ఒక పాట పాడు.
చంద్రబాబు నాయుడు.
ఎవరు కావాలి వీళ్ళకి? చంద్రబాబు నాయుడు కావాలి, జగన్ కావాలి?
చంద్రబాబు నాయుడు.
మరి చంద్రబాబు నాయుడు అని జగన్ పాట పాడుతున్నావు?
అది టీవీలో చూపించారు, అందుకు బాగా పాడుతున్నా. లోపల లోపలికి వెళ్దాం.
సరే, ఇప్పుడు జగన్ది ఏంటి ఇది? చంద్రబాబు నాయుడుది ఏంటి? గ్లాసా, సైకిల్, ఫ్యానా? పార్టీ గుర్తు.
Glass, glass.
గ్లాసా? నీకు గ్లాస్ ఇచ్చారా మొన్న? గ్లాస్కి ఒకటి వేయమను.
ఇదేంటా? నీ దగ్గర ఫోన్ స్టాండ్ ఉంది కదా, అది.
అది లేదు.
ఎందుకనే మర్చిపోతావు?
ఉంది కదా, లేదు.
ఆ?
లేదు.
ఎందుకని మర్చిపోయావా?
నువ్వు ఓటేస్తే ఎవరికి వేస్తావు?
చంద్రబాబు నాయుడికి.
ఏ దేనికి ఏం కావాలి నీకు?
సైకిల్ కావాలి.
సైకిల్ కావాలా? ఆ, సైకిల్ కోసం ఓటేస్తావా చంద్రబాబు నాయుడికి? సైకిల్ కొనిపెడతాడంటే నీకు నగ్గితే చెప్పాడా? ఎవరికి చెప్పు.
చంద్రబాబు నాయుడికి.
సరిగ్గా చెప్పు. నువ్వు వేస్తావా? ఓటు ఉందా నీకు? ఉందా?
బోలంత ఉంది, బోలుంది.
ఏం ఓటు ఉంది నీకు? గేమ్స్ ఓటా? గేమ్స్ ఓటు తర్వాత. ఏ గేమ్స్ ఓటా? గేమ్స్ ఆడితే ఓట్లు ఏమి వేయనివ్వరు. నువ్వు ఫోన్లో గేమ్స్ ఆడుతున్నావు కదా, ఓట్లు వేస్తారు అనుకున్నావు ఏంటి నీకు?
నీ అబ్బా ఎంత?
ఉం?
తంతా నీ అమ్మ. తంతా కూసోకొని చచ్చిపోతావు.
ఉందా ఓటు ఉందా అయితే? ఎత్తే ఎలా వేస్తావు? అది ఏ గుద్దుకు వేస్తావు?
ఇదిగో ఇక్కడ ఉంది జేబులో. ఇదిగో తీసుకో.
నీ ఆధార్ కార్డు ఏది?
ఆధార్ కార్డా? లేదురా, కొనుక్కోవాలి.
కొనుక్కోవాలంటే ఆధార్ కార్డు లేకపోతే ఓటు ఎలా ఇస్తారు నీకు?
నీ అబ్బా ఆధార్, ఓర్ నీ అబ్బా, ఆధార్ కార్డు కావాలంటే కొనుక్కోవాలిరా, ఆధార్ కార్డు లేదు. పేలాసి ఎదవా.
ఇప్పుడు ఓటు వేయించుకుంటావు అయితే? ఓటేసి సైకిల్ అడుగుతావా?
కావాలా?
నీకు ఉందిగా సైకిల్ ఆల్రెడీ.
ఇదేంట్రా?
అది మోటార్ అది.
మరి మోటార్ ఎక్కడా?
ఇదిగో. తీసేసారులే.
ఎక్కడా? ఎక్కడా? నువ్వే చూపించావా? నువ్వే.
ఎక్కడ రాని మళ్ళీ అన్న?
ఎక్కడ్రా? నువ్వే చూపించావా?
నేను పంపించలే.
అది ఎక్కడ? ఉందా లేదా?